దళిత కుటుంబంలో పుట్టి, చిన్న కులంలో పుట్టి వివక్షతకు గురయ్యాను. తరువాత హిజ్రాగా మారి మరలా వివక్షతకు గురయ్యాను అని చాలా బాధపడేదాన్ని. కానీ ధర్మం కోసం పనిచేస్తున్న తర్వాత నాకు అనిపించింది, మరలా మరలా కూడా నేను హిజ్రాగానే పుట్టాలి, ధర్మం కోసమే పనిచేయాలి. ఎటువంటి కూడా బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది. చాలా మంది నన్ను అడిగారు, గతంలో తక్కువ కులంలో పుట్టావు, వివక్షతకు గురయ్యావు, హిజ్రాగా మారి వివక్షతకు గురయ్యావు అని. కానీ ఈ రోజు ధర్మం కోసం పనిచేస్తూ యుద్ధం చేస్తూ గర్వంగా ఉన్నాను. నాకు ఎక్కడ చిన్న చూపు అనేది ఏమి లేదు. దయచేసి హిందూ బంధువులకు ముఖ్యంగా నేను చెప్పేది, ఇందాక డైరెక్టర్ గా రజాకార్ సినిమా తీశారు. అయితే ఆ సినిమాకి నాకు చాలా ఉత్సాహం, ఆనందం వేసి నా స్టేటస్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో చాలా షేర్ చేసి ప్రతి ఒక్కరికి, నేను భిక్షాటనకి వెళ్ళే షాపుల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేను జై శ్రీరామ్ చెప్పిన తర్వాత వాళ్ళు తిరిగి చెప్తేనే వాళ్ళు ఇచ్చే ఐదు పది నేను తీసుకుంటా. అలాగే నేను తిరిగినటువంటి భిక్షాటనకి వెళ్ళే ప్రాంతాలలో ప్రతి చోట కూడా నన్ను చూసేటప్పుడు షాపుల వాళ్ళే కానీ వాళ్ళ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను చూసి జై శ్రీరామ్ అక్క వచ్చింది, జై శ్రీరామ్ చెప్పకపోతే పది రూపాయలు తీసుకోదు చెప్పాల్సిందే అన్న కాడికి తీసుకొచ్చారు. తర్వాత ఆ సినిమాకి రజాకార్స్ మూవీ విడుదల అవుతుందని ఎంతో సంతోషించితే కరెంట్ కళ్యాణ్ ఫోన్ చేసి, అక్క సినిమా రిలీజ్ అవుతుందాక నాకు చాలా సంతోషంగా ఉందక్క అంటే, మరి ఏం చేద్దాము అని సరే అడిగితే, ఫ్లెక్స్ కొడదామని ఉందక్క నాకు థియేటర్ దగ్గర అని చెప్పేసి అంటే, సూపర్ మంచి ఆలోచన వచ్చింది, జై నువ్వు ఏం చేసినా నేను ఉన్నాను, నడిపిస్తాను నీకు, నీకు సపోర్ట్ చేస్తానంటే ఫ్లెక్స్ కొట్టించి థియేటర్ దగ్గర కడితే ఆ షోకి జనం ఎవ్వరూ రాలేదు. నిరుత్సాహపడి బాధపడి కన్నీళ్ళు చెందారు. ఏం చేయాలి ఏం చేయాలి, షో పడదు అన్నారు. జగ్గంపేట కాకినాడ జిల్లా నాగేశ్వర థియేటర్లో. అయితే ఓ పని చేసి మా అన్నయ్య పిల్లలకి పిలిచి, అరే బాబు నా పుట్టినరోజున ఆ పార్టీ ఇస్తాను రండి అని చెప్పేసి సెంటర్లో పిలిచి వాళ్ళకి బిర్యానీలు ఇప్పించి ఒక పది మంది కుర్రాళ్ళు తీసుకొచ్చి మా అన్నగారి పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ని వాళ్ళని ఎవరైనా రమ్మని నేను పార్టీ ఇస్తానని చెప్పి నా డబ్బులతో సొంత డబ్బులతో బిర్యానీ ఇప్పించి యజమానితో థియేటర్ యజమానితో మాట్లాడి, సార్ ఖచ్చితంగా సినిమా వేయాలి, ఇది దేశం కోసం ధర్మం కోసం సంబంధించింది, ఇది గతం కాదు ముందు ముందుందే భవిష్యత్తు, దయచేసి వేయండి అంటే కనీసం ముప్పై మంది కూడా లేని షో వెయ్యమమ్మా అంటే ముప్పై మందికి షోకి టికెట్కి ఖర్చు ఎంత వస్తుందండి అంటే టికెట్ వంద రూపాయలు అన్నారు. నేను నాలుగు వేలు ఇస్తాను, దయచేసి షో వేయండి సార్, ఆ షో చూసి ఇంకా వస్తారేమో అని చెప్పని షో వేయించాను.
ఆ పిల్లలకి చెప్పాను, ఒరే దేశం కోసం ధర్మం కోసం మన పూర్వీకులు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు, ఈ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఈ మధ్య వచ్చారు, మన ధర్మం మన దేశం నాశనం అయిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా దేశం పట్ల ధర్మం పట్ల బాధ్యతగా ఉండండి వాళ్ళకి మోటివేషన్ చేసి చెప్పాను. అలాగే చాలా మంది పాస్టర్స్ నన్ను అన్నారు, నువ్వు ఎప్పటి నుంచో ధర్మం కోసం పనిచేస్తున్నావు, ఇప్పటికీ భిక్షాటనకి వెళ్తున్నావు, నీ జీవితం ఏం బాగుపడింది అని అడిగారు. నేను ఒకటే చెప్పా, నా దేశం నా ధర్మం విడవనని చెప్తే మేము నీకు ఇరవై ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాం, కారు కొంటాం, డ్రైవర్ని పెడతాం, నువ్వు ఖచ్చితంగా హిందూ సనాతన ధర్మం కోసం పోరాడి నేను నిజమైన దేవుడు యేసు ప్రభుని నమ్మి వీడియో చేస్తే ఖచ్చితంగా నీకు కారు అని అన్ని ఏర్పాట్లు చేసి ప్రతి చోట మీటింగ్ జరిగినప్పుడు స్పీచ్ ఇస్తే గనక ఖచ్చితంగా ఐదు వేలు పదివేలు ఇస్తాం, నీకు అన్ని ఏర్పాట్లు మేమే చూసుకుంటాం, ఆఫర్ పెట్టాం చూసుకో కానీ ఎన్నోసార్లు ఇప్పటికీ ఫోన్ చేస్తుంటారు. ఒకటే చెప్పాను, మీరు నన్ను కొనగలేరేమో, నా సనాతన ధర్మాన్ని మీరు కొనలేరు. నా ప్రాణం పోయినా సరే నా ధర్మాన్ని విడవను. చెట్టు కింద ఉండి చెట్టు కింద ఉండి కూడా ధర్మం కోసం పోరాడతా. ఏసీ బిల్డింగ్ అక్కర్లేదు, ఏసీ కార్లు నాకు అక్కర్లేదు. ఎందుకంటే నేను చచ్చిపోతే సనాతన ధర్మమే మిగులుతుంది తప్ప వాళ్ళు ఇచ్చిన డబ్బు బంగారు ఆస్తులు ఎక్కడ నాకు నేను తీసుకపోదు. కాబట్టి నాకు ఆ డబ్బు ధర్మం భాగ్యం ఏసీ కార్లు ఏసీ బిల్డింగ్ నాకు అక్కర్లేదు. కాబట్టి అటు ఇటు గారి మనిషి నన్ను అందరూ అంటుంటారు, మరి అటు ఇటు గారి మనిషి ధర్మం కోసం ఇలా ఉన్నప్పుడు పూర్తి పురుషులై ఉన్నారు, పూర్తి స్త్రీలై ఉన్నారు. ధర్మం కోసం మీరు ఎంత గట్టిగా నిలబడాలి.
ఏం సమాధానం ఈ ప్రశ్నకు? ఆ? ఏంది ప్రశ్న సమాధానం?
అలాగే నేను ప్రయాణించేటువంటి బస్సులో కానీ ఇప్పుడు కూడా ధర్మం కోసం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కలకత్తా నుంచి ఢిల్లీ నుంచి ప్రయాగరాజ్ వరకు కానీ ఎక్కడికి వెళ్ళినా నేను ట్రైన్లోనే వెళ్తాను జనరల్లో. ఎందుకంటే ఆ ట్రైన్లలో దొరికే గొర్రెలు దొరుకుతాయి, మనం వాడుకోవచ్చు అని చెప్పేసి అని ట్రైన్లో ప్రయాణిస్తా, బస్సుల్లో ప్రయాణిస్తా, ఆటోలో ప్రయాణిస్తా, ఎక్కడ పడితే అక్కడే నా ధర్మ ప్రసారం సాగుతుంది. నా ప్రాణం ఉన్నంత వరకు మీరు కూడా ధర్మం పట్ల బాధ్యతగా ఉండి గట్టిగా ధర్మం కోసం పోరాడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి అలాగే వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక జై శ్రీరామ్.
Thank you very much అమ్మా.